సమయంలో ఈ వైన్ షాప్లను కూడా రావడం జరుగుతుంది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్క రోజు నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతోని మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటూ నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్ళకు ఛాయ్ ఇచ్చి మంచి నడిచి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోవడం నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయ్ ఇస్తే నా ఛాయల్ని ఇష్టం పోషరు వాళ్ళని చాలాకపోయారు ఇది తీన్వార్మాలిగాడి చేసిన లెక్కిది వారి వరుసలు ఇవాళ ఒక మందుల స్వామిలంటోడు నిఖరసన ఉద్యమకారుని ఇవాళ తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బులు తీసుకోవడానికి టిఆర్ఎస్తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దందా భూల లేదా చేసిన ఏం దాదా చేస్తా నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికులేను నేను అని నా తాడు డబ్బు లేని నాడు జనము ఉన్న ఎన్నికలలో నాకు సందరించి గెలిపిస్తుంది ప్రజలు అటువంటి వరకు ఈ నేను దేవుని చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసుకున్నా వాడు పోయి ఆ తీమాను మల్లే స్టూడియోలో కూర్చొని మరి రతం చేపించినాడు అనుకోవాలా ఎవరు చేపించిన అనుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఇలా ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ పోయినా సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్మెయిల్ రాజకీయాల సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడ తుంగతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి వాళ్ళు చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాయి నా ఇంట్లో తిని నా ఇంట్లో తిని నా ఇంట్లో ఇష్టం వెళ్ళిపోతే ఇంతకంటే ద్రో ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మర్చి నువ్వు అన్ని మంచి నొక్కో ఏడు నుడా ను కొడక మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కసరే తొక్కబోసూసుకు నేను మందసాబు రెడ్డి ఏమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్తలు దాచుకుంటే న్యాయం కోసం తుంగదుర్తి పోరు గంట కొట్టని గడ్డ కానీ మేము మమ్మల బ్లాక్ మెయిల్ చేసి మమ్మల్ని చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర తిని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాల రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడి వర్గ చేసింది మాజీక మంత్రి కావాలని కొట్టలే మేము కొట్టే అధిష్టానం పోయి ఇవాళ మాదిక మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యేని అందరు అక్కడ చిన్నోళ్ళు నేను చెప్తే వినేవాళ్ళు వాళ్ళు అరే తమ్ముడు మనం చెదిరిపోతే ఆగవతి ఏమైనా వద్రా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదం వస్తుంది సామాజికంగా మాదిగాలకు కూడా ఒక అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేస్తుంది ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓర్వారుతు అది నీ కర్మ కానీ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందాలు మాఫియా గ్యాంగులు ఎవరితోనే నేను నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా మీదైతే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్న తిని నా ఇంట్లో నా అన్నములా ఇషం కలిపోయిన తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసు యంత్రాంగారు కూడా చెప్తున్నా నేను నిజంగానే నాకు ఎవరి డబ్బు ఇచ్చిన చెప్పాను ఎవరి డబ్బులు ఇచ్చిన చెప్పాను వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఉత్తం వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తుంగ ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుంది మాట్లాడతాం